ఇంట్లో ఆడ మనిషి సక్కంగా అంటే ఇంటిని సరిదిద్దినట్టే లోకాన్ని సరిదిద్దగలదు అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. మరి అట్లాంటి ఆడవాళ్ళని అన్ని రంగాలలో వెనక్కి లాగే ప్రయత్నాలు జరుగుతుంటాయి. అట్లా మీకు ఎప్పుడైనా జరిగిందంటే, అరే ఈ మేడం ఇట్లా అన్ని పనులు చేస్తుంది, తనకి ఏం పనులు అంటే కొంతమంది అంటారు కదా, నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అట్లా మీకు ఏమైనా జరిగినాయి?
ప్రతి ప్రొఫెషన్ లో ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయమ్మా. కొన్ని లైక్ ఆడోళ్ళు హయ్యర్ పోస్ట్ లో ఉంటే మొగోళ్ళు చూడలేరు కొంతమంది, అంటే మేల్ డామినేటెడ్ సొసైటీ మనది కాబట్టి వాళ్ళు చూడలేరు.
స్వార్థం.
ఈవెన్ లేడీస్ కూడా కొంతమంది చూడలేకుంటారు. అట్లాంటి ప్రతి ప్రొఫెషన్ లో నడుస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు చూడండి, లైక్ దేవుడికి కూడా ఏదో వంకలు తీసే ప్రపంచము. అందరూ ఏవో మనకి లాగాలని చూసినా ఏమైనా వంకలు పెట్టినా గానీ మనం చేయాల్సి అనుకున్న పని, మనం ఇవ్వాలనుకున్న సర్వీస్ మాత్రం మనం ఇచ్చుకుంటూ పోతే ఇట్లాంటివన్నీ ఇదైపోతుంటాయి అన్నమాట.
మేడం, నాన్నగారు ఎప్పుడు కార్మికుల కోసం పోరాడుతూ ఉండేవారు. వాళ్ళందరికీ ఏదో ఒకటి సాధించి పెట్టాలి, ప్రజలను అభివృద్ధి చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. అట్లాంటి విషయాలు మీతో షేర్ చేసుకునేటప్పుడు కార్మికులు నాతో ఇలా మాట్లాడేవారు, ఇలాంటి కష్టాలు ఉంటాయి అని చెప్పేసి వచ్చేప్పుడు మీతో చెప్తుండేవారా?
మేము నాన్నని చూసినప్పుడు నాన్న రాజకీయంలో ఎన్ని పోస్టులు ఎన్ని సాధించినా గానీ ఆయన ఎప్పుడు కార్మికులకి ఆయన ఏదన్నా సాధించింది అనుకోండి, కార్మికులకి వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇన్సెంటివ్స్ కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా రావాల్సినవి కానీ యజమానంతో కొట్లాడి వాళ్ళకి అవన్నీ ఇప్పించి ఆయన దాంట్లో ఎక్కువ సంతోషంగా ఫీల్ అవుతుండే, అది ఎక్కువ సంతోషపడుతుండే, అవి బాగా షేర్ చేసుకుంటుండే. ఆయనకు వచ్చే పోస్టులు దానికన్నా కానీ ఆయన ఎప్పుడు కార్మికులు కార్మికులు ఆయన అంటే నాన్న ఏంటంటే నా బేసే అది, అక్కడి నుంచే తను పైకి వచ్చింది నాన్న. కాబట్టి కార్మికులను నాన్న ఎప్పుడు వదలలేదు. ఎప్పుడు కార్మికులు ఏ సమస్య ఉన్నా అని ఏ లీడర్ కన్నా ఫస్ట్ అక్కడ పీజీఆరే ఉంటుండే. లేబర్స్ కి హెల్ప్ఫుల్ అంటేనే ఫస్ట్ పీజీఆర్. పేదల నేత, పేదల దేవుడు, పేదల ప్రజల మనిషి, ప్రజల దేవుడు పీజీఆర్ అని చెప్పేసి అంత బ్రాండ్ నాన్నకు వచ్చేసింది. నాన్న ఒక చీఫ్ మినిస్టర్ కాలేకపోయినా గానీ అంత ఆ లెవెల్లో నాన్న అంత పేరు సంపాదించిండ్రు.
పేరు సంపాదించారు. నాన్నగారి పేరు చాలా పార్కులకు కానీ రోడ్లు కానీ అట్లాంటివి పెట్టడం కూడా జరిగింది. కొన్ని చోట్ల అయితే చూసుకుంటే ప్రతి ఏరియాలో నాన్నగారి విగ్రహం కనపడుతుంటుంది ఇప్పుడు కూడా.
అవును, అది కూడా మేము మా నాన్న అంతిమ యాత్రలో చూసినాము.
అంటే మీరు
అంత జనాలు రావడము అనేది ఒక అంటే నాన్న ఎమ్మెల్యే మినిస్టరే ఉండే, ఒక పెద్ద చీఫ్ మినిస్టర్ కూడా కాలేదు ఆయన. అంటే ఆయన సంపాదించిన పేరు, ఆయన సంపాదించిన ప్రజల ఆదరణ, వాళ్ళకి ఆయన చేసిన సేవ, అదొక్కటే చాలు. ఓన్గా వాళ్ళ ఓన్గా షాపులు బంద్ చేసుకొని, వాళ్ళ ఓన్గా ఆ బిజినెస్లు మూసుకొని, జాబులు చేసే వాళ్ళు జాబులు అక్కడ వదిలేసుకొని అట్లా నాన్న కోసం పరిగెత్తుకుంటూ వచ్చిండ్రంటేనే అక్కడే, అంటే మనిషి లేనప్పుడు వాళ్ళు అంత ఇది అయిందంటేనే అదొక్కటే మనకి అర్థమవుతుంది నాన్న ఎంత సేవ చేసిండు ప్రజలు ప్రజలు అని చెప్పేసి ఎంత వాళ్ళ కోసం డే అండ్ నైట్ పాకులాడుతుండే. అర్ధరాత్రి ఫోన్ వచ్చినా కానీ నాన్న ఎప్పుడు అవైలబులే ఉంటుండే. ఈ టైమే నాది అనేది ఎప్పుడు పెట్టుకోకుండా ప్రజల కోసం చాలా చేసిన.
ఇప్పుడు కూడా అదే ప్రజల గుండెల్లో నిలబడి
మహానాయకుడు. అందుకే చిరకాలంగా ఇంకా ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇన్ని ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకోవడం, ఇవాళ రేపు ఓ సంవత్సరం గుర్తుపెట్టుకుంటే ఎక్కువ ప్రజలు. అటువంటిది ఇన్ని ఇయర్స్ మా నాన్న ఉందంటే ఆయన చేసిన సేవ, ఆయన చేసిన పనులు, ఆయన చేసినవన్నీ, ఆ మనుషులను ఆదరించే తీరు, ఆయన ఇచ్చే ప్రేమ అన్ని కూడా ఉన్నాయండి. తెలంగాణనే కాకుండా ఆంధ్రాలో కూడా నాన్నకి చాలా చాలా ఫ్యాన్ ఫాలోయింగ్, చాలా అభిమానులు ఉన్నారు.
ఫ్యాన్ ఫాలోయింగ్
మేము ఆంధ్రాకి వెళ్తే కూడా పీజేఆర్ల కూతుర్లా, పీజేఆర్ పిల్లలా అని చెప్పేసి నాన్నని గుర్తు చేసుకుంటారు అక్కడ కూడా. సో రాష్ట్రాలకి అతీతంగా నాన్న అందరితోటి బాగుంటుండే.